నా పేరు Palela Ramanjaneyulu Yadav, A P C P S employees association రాష్ట్ర అధ్యక్షుని. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదోనిలో మాట్లాడుతూ cps రద్దుని అధికారంలోకి వచ్చిన ఒక వారంలోనూ, అదేవిధంగా ఉద్యోగులకి మధ్యంతర భృతిని ఇరవై ఏడు శాతానికి జుల్ జనవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పడం దాదాపు cps పరంగా అయితే ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల మంది ఉద్యోగస్తులకి, ఈ ఐఆర్ పరంగా అయితే దాదాపు ఎనిమిది లక్షల మంది ఉద్యోగస్తులకి మేలు చేకూరుతుంది. ఈ ఉద్యోగస్తులం అందరం కూడా చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇక cps విషయానికి వస్తే గత నాలుగు సంవత్సరాల నుంచి గల్లీ స్థాయి నుంచి అమరావతి వరకు వేలాది మందితో వందలాది సంఖ్యలో ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ప్రభుత్వం మీద దున్నపోతు వర్షం కురిసినట్లు మసులుతూ ఉండి ఎటువంటి నిర్ణయం తీసుకోక కనీసం ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళని పిలిపించి మాట్లాడే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అలాగే కేవలం కాలయాపన కోసం కమిటీని వేసి ఇవాళ కమిటీ యొక్క రిపోర్ట్ను కూడా బహిర్గతం చేయకుండా ఇప్పుడు మేనిఫెస్టోలో మేము సిపిఎస్ని రద్దు చేయబోతాం, అది కూడా కేంద్రానికి లేఖ రాయబోతున్నామని చెప్పడం ఇది కేవలం ఉద్యోగస్తుల్ని మోసపుచ్చే విధానం తప్ప ఇంకొకటి ఏది కాదని ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన్ని చెప్తున్నాం. అందుకోసమే రాజన్న వారసుడిగా ఇవాళ cps విధానాన్ని రద్దు చేస్తామని చెప్పడం మాకైతే ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం జగన్ గారి పట్ల ఉంది. ఈ జగన్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ cps విధానాన్ని రద్దు చేసి దాదాపు రెండు లక్షల యొక్క కుటుంబాల్లో వెలుగులు నింపుతారని ఆశిస్తున్నాం. అందుకు హర్షం వ్యక్తం చేస్తున్నాం కూడా.